అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో కథ తెంచుకున్న బంధం చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. మీ నాన్న పోయి ఆరు నెలలు కూడా కాలేదు. ఉన్న భూమి అమ్ముకొని దేశాలు పోతానంటే ఎలాగారా నాయనా? మనకు ఆధారం ఉండొద్దు. అది కాదమ్మా, అమెరికా చదువంటే మాటలా? బోలెడు డబ్బు ఖర్చవుతుంది. మనకెందుకొచ్చిన అమెరికా చదువులురా? ఉన్న చోటే హాయిగా ఉండక ఎలాగో మీ నాన్న సంపాదించిన మూడెకరాలు, మా పుట్టింటి వాళ్ళిచ్చిన రెండెకరాలు ఉండనే ఉంది. అది చాలదు మనం బ్రతకడానికి. ఇక్కడే ఉండి నీ చదువుకు తగ్గ ఉద్యోగము వెతుక్కోరా. అమెరికా వెళితే ఇక్కడికన్నా మంచి ఉద్యోగం, బాగా డబ్బులు సంపాదించొచ్చమ్మా. ఆ తర్వాత మనము దర్జాగా బతకొచ్చు. చూడయ్యా, ఉన్నది ఒక్కగానొక్క కొడుకువి, అది లేక లేక పుట్టిన బిడ్డవి. నన్ను ఒంటరిదాన్ని చేసి నువ్వు దేశాలంటూ పోతే నా పరిస్థితి ఏంటి చెప్పు. మాట్లాడవేం? అన్నయ్య, నువ్వలా కన్నీళ్లు పెట్టుకోకమ్మాయి. చూడు అల్లుడు, మీ అమ్మ చెప్పేది కూడా కాస్త ఆలోచించు. ఉన్నది ఒక్కడివి, నిన్నెంతో ప్రేమతో పెంచుకుంది మీ అమ్మ. మీ నానేమో అర్ధాంతరంగా పాయే. నువ్విప్పుడు అమెరికా అంటూ పోతే మీ అమ్మ ఎలా ఉండగలదు చెప్పు. నా చదువు పూర్తయి ఉద్యోగం రాగానే అమ్మను కూడా అమెరికా తీసుకువెళ్తాను. అమ్మ నా దగ్గరే ఉంటుంది. కానీ నేను మాత్రము అమెరికా వెళ్ళాలనే నిశ్చయించుకున్నాను. మావయ్యా, నువ్వేమంటావు శాంతమ్మ? అనడానికి ఇంకేముందన్నయ్యా, వాడంతగా మొండిపట్టుబడితే అలాగే కాని, వాడి ఎదుగుదలే కదా నాకు కావలసింది. ఇంకేం, అమ్మ ఒప్పుకుంది. వెంటనే ఐదెకరాలు అమ్మకానికి చెప్పు మావయ్యా, నాకు డబ్బు చాలా అవసరము, వెంటనే కావాలి. మూడెకరాలైతే మంచి ధర రావచ్చు. మీ అమ్మకిచ్చిన రెండెకరాలు అలాగే ఉంచుదాం. ఏ రోజు ఎలాంటిదో తెలియదు కదా. ఎందుకన్నయ్యా, అది కూడా అమ్మకానికి పెట్టు. రేపైనా ఆ భూమి వాడికి కాకపోతే ఎవరికి చెప్పు. అది కాదమ్మా, నా మాట మీద ఆ భూమి అలా గుండని. ఇప్పటికిప్పుడు అమ్ముతే దానికి రేటు కూడా అంతగా రాదు. నువ్వేమంటావురా నాయనా? సరే అమ్మా, ఆ మూడెకరాలు తీసేద్దాం. డబ్బు మాత్రం తొందరగా కావాలి. మామయ్య, అమెరికా వెళ్ళిన ఇన్నేళ్లలో నీ పెళ్లి కోసం వచ్చావు. అప్పుడు వెళ్ళావంటే నీ భార్య, కూతురు, కొడుకైనా తీసుకురాకుండా మళ్ళీ ఇప్పుడొచ్చావు. నా మనవరాలిని మనవడిని చూడాలనుందిరా నాయనా. ఆ ఫోటోలు వీడియోలు చూస్తే తనివి తీరుతుందా చెప్పు. అదే నువ్విక్కడుంటే నా మనవరాలికి మనవడికి అన్నీ దగ్గరుండి చూసుకునేదాన్ని. అది కాదమ్మా, వాళ్ళకి ఇక్కడి వాతావరణము అది పడదు. రావడానికి వాళ్లకు ఇష్టం లేదు. అయినా వాళ్ళు ఇక్కడ ఉండలేరమ్మా, అందుకే తీసుకురాలేదు. ఏమల్లుడు, అంతా కులాసయేనా? ఈరోజే వచ్చావని తెలిసింది. అవును మామయ్య. మరి ఈసారైనా మీ అమ్మను అమెరికా తీసుకెళ్తావా లేదా? ఒంటరిగా ఉండలేకపోతుందిరా, నీ మీద ఒకటే బెంగ. ఇప్పట్లో అమ్మను అమెరికా తీసుకువెళ్ళడం కష్టం మామయ్య. పైగా అక్కడ చలి ఎక్కువ, అమ్మ అక్కడ ఉండలేదు. సంపాదించుకున్నది చాలురా నాయనా, నువ్వు ఇక్కడికి వచ్చేయరాదు, అందరం కలిసి ఉండొచ్చు. అది ఎలా కుదురుతుందమ్మా? అక్కడ ఉద్యోగము, ఇల్లు అన్నీ ఏర్పాటు చేసుకున్నాను. పిల్లలు కూడా అక్కడి కల్చర్కు బాగా అలవాటు పడ్డారు. ఇక్కడికి వచ్చే పరిస్థితి లేదు. అందుకే ఇంకా అక్కడే నేను ఉండబోయేది. అదేంట్రా అల్లుడు, మీ అమ్మ ఇక్కడ ఒంటరిగా చాలా ఇబ్బంది పడుతుంది. ఇన్నాళ్ళు నేను ఇక్కడ ఉన్నాను కాబట్టి సరిపోయింది. ఇప్పుడు నేను ఇక్కడి నుండి వెళ్ళిపోతున్నాను. మరి మీ అమ్మ సంగతి గట్టిగా ఆలోచించు. తీసుకుపోవడమా, నువ్వే ఇక్కడికి రావడమా అనేది. అక్కడి బిజీ లైఫ్లో అమ్మ మాతో ఉంటే మాకు చాలా కష్టం మావయ్య. అమ్మను మేము దగ్గరుండి చూసుకోవాలంటే కుదరదు. అదే ఆలోచిస్తున్నాను. ఇంత పెద్ద ఇంట్లో అమ్మ ఒంటరిగా ఉండటం మంచిది కాదు. అలాగే మీరు ఉండట్లేదు అంటున్నారు. అందుకే వృద్ధాశ్రమంలో వేద్దామనుకుంటున్నాను. మనకు డబ్బుకు ఇబ్బంది లేదు. అక్కడ కూడా ఏ లోటు ఉండదు. అన్ని సౌకర్యాలు ఉంటాయి. వాళ్ళు బాగా చూసుకుంటారు. అంతా అమ్మ వయసు వాళ్ళే ఉంటారు. సమయానికి భోజనము, మందులు ఇస్తారు. ఏమంటావమ్మా? అనడానికి ఏముంటుంది నాయనా, రెక్కలొచ్చిన కాకి ఎన్ని అరుపులైనా అరుస్తుంది. చుట్టూ ఇంతమంది ఉండి, కన్న కొడుకువి నువ్వు ఉండి ఆశ్రమాల గతి నాకెందుకు చెప్పు. ఇంత పెద్ద ఇంట్లో ఒక్కదానివి ఉండలేవమ్మా. ఏమైనా సరే నేను మాత్రము ఏ ఆశ్రమాలకు వెళ్ళేది లేదు నాయనా. సరే అమ్మా, నీ ఇష్టం. ఆనంద నిలయం వృద్ధాశ్రమం లోపల పెద్ద గుడి ఉందమ్మా. నువ్వెళ్ళి గుళ్ళో పూజ చేసుకో. నువ్వు రాకూడదు నాయనా. నీ పేరు పిల్లల పేరు మీద పూజ చేయిస్తాను. నువ్వు వెళ్ళమ్మా, నాకు వీళ్ళతో కొంచెము పనుంది, మాట్లాడి వస్తాను. అలాగే నాయనా, త్వరగా రా. చెప్పండి సార్. అటువైపు వెళ్తుందే ఆవిడ మా అమ్మగారు. ఇక్కడ ఉంచడానికి తీసుకొచ్చాను. నిన్ననే వచ్చి అన్నీ మాట్లాడాను. ఆవిడ ఇక్కడ ఉండడానికి పది సంవత్సరాలకు సరిపడా డబ్బు కట్టాను. జాగ్రత్తగా చూసుకోండి. నా గురించి అడిగితే పనుండి బయటకి వెళ్ళానని, మళ్ళీ వస్తానని చెప్పండి. ఇదిగోండి ఆవిడ పెట్టే. ఎలాగైనా సరే ఆవిడ ఇక్కడే ఉండేటట్టు చూడండి. అలాగే సార్. చూడమ్మాయి, ఇందాక మా అబ్బాయి నన్ను ఇక్కడికి తీసుకొచ్చాడు. ఇలాగే లోపలికొచ్చాడు. ఏడి, ఎక్కడ వాడు?
ఆయన పని మీద బయటికెళ్లారు. మామగారు మిమ్మల్ని ఇక్కడే ఉండమన్నారు. అలాగా, ఇది నా పెట్టెలా ఉందే, ఇక్కడుందేమిటి? మీ అబ్బాయే ఇచ్చి వెళ్ళారు. సరే అమ్మాయి, మా అబ్బాయి వస్తాడు. నేను ఆ గేటు దగ్గర కూర్చుంటాను. నేను కనబడకపోతే వాడు కంగారు పడతాడు. సంవత్సరము తరువాత. మామగారు, ఎంతసేపని ఇలాగే గేటు ముందు కూర్చుంటారు? రాత్రయ్యింది, రండి, భోజనం చేసి పడుకుందురుగాని. అయ్యో, ఈరోజు కూడా రాలేదు వాడు. సంవత్సరం నుండి ప్రొద్దున సాయంత్రం వాడి కోసం కాచుకొని కూర్చుంటున్నాను. వాడు మాత్రం రావడం లేదు. ఈ అమ్మను మర్చిపోయినట్లున్నాడు. చూడమ్మాయ్, నేను ఇక్కడ ఉండలేకపోతున్నానని, చాలా ఇబ్బందిగా ఉందని వచ్చి నన్ను తీసుకెళ్ళమని ఫోన్లోనైనా మాట్లాడి చెప్పకూడదు మా వాడితో. సార్, మీ అమ్మగారు శాంతమ్మగారు ఇక్కడ ఉండలేకపోతున్నారు. చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆవిడను ఇక్కడ దింపేశాక ఒక్కసారి కూడా మీరు వచ్చి చూడలేదు. రోజు మీకోసము గేటు దగ్గర పెట్టె పెట్టుకొని పొద్దున సాయంత్రం ఎదురు చూస్తున్నారు మీరు వస్తారని. మీరు ఒకసారి వచ్చి చూసి వెళ్తే బాగుంటుందేమో. చూడండి, మీకు పది సంవత్సరాలకు సరిపడా డబ్బు కట్టాను. కావాలంటే ఇంకా పంపిస్తాను. నేను రావడం మాత్రము ఇప్పట్లో కుదరదు. ఆవిడను అక్కడే ఉండనివ్వండి. అది కాదు సార్, ఆవిడ చాలా చిక్కిపోయారు. మానసికంగా బాగా కృంగిపోయారు. ఒకసారి మిమ్మల్ని చూడాలంటున్నారు. కనీసం ఒకసారి ఫోన్లోనైనా మాట్లాడండి. అవసరం లేదు. ఈసారి నేను ఇండియా వచ్చినప్పుడు అక్కడికి వచ్చి ఆవిడను చూస్తాను. నాకు చాలా బిజీగా ఉంది. నేను తర్వాత మాట్లాడుతాను. మామగారు, మీ అబ్బాయితో మాట్లాడాను. ఆయన చాలా బిజీగా ఉన్నారట. ఈసారి ఇండియాకు వచ్చినప్పుడు మిమ్మల్ని చూడడానికి వస్తానన్నారు. మీతో మాట్లాడడానికి కూడా సమయం లేదన్నారు. అంతా నా కర్మ. ఇప్పుడు నేనేం చేసేది? అలా కన్నీళ్లు పెట్టుకొని బాధపడకండి మామగారు. అమ్మాయి, నాకు సహాయం చేసి పెడతావా? ఇదిగో ఈ నెంబరుకు ఫోన్ చేసి ఆయన్ని నేను ఇక్కడికి ఉన్న ఫలంగా రమ్మన్నానని చెప్పు. ఎవరు మా అమ్మాయినా? మా అన్నయ్య. పదిహేను సంవత్సరాల తర్వాత. ఇదిగో బాబు, చీకటిలో ఉన్న ఈ ఊరికి ఎలా వెళ్ళాలి? ఏదండి? ఇదా అండి? ఇది మా ఊరేనండి. నన్ను మీతో పాటు రమ్మంటారా? వచ్చి కారెక్కు. అలాగే, ఇక పదండి. అవును, మీ పేరేమిటి? గట్టయ్య అంటారండి. నీకు ఈ ఊర్లో శాంతమ్మగారు తెలుసా? వారు తెలియకపోవటం ఏంటండి? వారు దేవతండి. మా ఊరందరికీ పెద్ద దిక్కండి బాబు. నాకు మాత్రం తల్లిలాంటోరండి. మా ఊరి నుండి పొట్ట చేతబట్టుకొని ఈ ఊరొచ్చానండి. అరే, నాకన్నం పెట్టి నన్ను చేరదీసి.
పనిలో పెట్టి నాకో దారి చూపించారండి ఆ మహాతల్లి. ఆవిడ ఈ ఊరికి ఎలా వచ్చారో తెలుసా? పెద్దగా తెల్దండి. నాకు తెలిసిన విషయమైతే ఆరికో పెద్ద ఇల్లు, రెండెకరాల భూమి ఉండేదట. ఆ భూమి పక్క నుండి గవర్నమెంటోళ్ళు రోడ్డు వేస్తే దాని ధర అమాంతం పెరిగిందటండి. అవన్నీ అమ్ముకొని ఈ మారుమూల పల్లెలో ఐదెకరాల భూమి కొని అందులోనే ఇల్లు కట్టారంటండి. ఇదే నా ఊరు? అవునండి. డ్రైవర్, ఒక నిమిషం కారాపు. ఇదేమిటి అన్ని ఇండ్లకు శాంతమ్మగారు అని రాసుకున్నారు? మరేదేనండి మా ఊరు గమ్మత్తు. శాంతమ్మగారు ఈ ఊరికే తల్లండి. అందరూ ఆరి మాట మీదే నడుస్తారండి. ఊళ్ళో ఎవరికి కష్టమొచ్చినా ఆరే తీరుస్తారండి. పిల్లకాయలకు బడి పెట్టించి చదివిస్తున్నారండి. అంతా వారి డబ్బేనండి. ఇక మా ఊరి పిల్లకాయలైతే ఆరు దేవతలాంటి అమ్మండి. ఒక్క క్షణం కూడా వారినొదిలి పిల్లకాయలు ఉండలేరండి. డ్రైవర్ పోనీయు. బాబుగారు సూటు బూటు వేసుకున్నారు. ఎక్కడి నుండండి రాక? అమెరికా నుండి. అయ్య బాబోయ్, మా అమ్మగారిని కలవడానికి అమెరికా నుండి వస్తున్నారా? అదేం లేదు, ఆవిడ మా అమ్మగారు. అయ్య బాబోయ్, మా అమ్మగారు మీ అమ్మగారా అండి? ఎలా ఉన్నావమ్మా? తల్లి నమ్మకాన్ని కొడుకు వమ్ము చేస్తే ఆ తల్లి ఎలా ఉండగలదు బాబూ? అలాగే ఉన్నాను. ఇదంతా నేను కావాలని చేయలేదమ్మా. ఎలా చేసినా నా ప్రతి కన్నీటి చుక్కకు నువ్వు సమాధానం చెప్పగలవా బాబూ? అందుకే నిన్ను అమెరికా తీసుకెళ్దామని వచ్చానమ్మా. ఎందుకు నాయనా, నీ ఇంట్లో వెట్టి చాకిరీ చేయడానికా? అయినా నీ బతుకు నువ్వు చూసుకున్నావు. నన్ను గాలి కొదిలేసి వెళ్ళిపోయావు. నా బతుకును నేను దిద్దుకున్నాను. ఇక్కడ నేను స్వతంత్రంగా బ్రతుకుతున్నాను. నాకెందుకు నాయనా ఆ అమెరికాలు? అమ్మా అమ్మా, ఆకలేస్తుంది, అన్నం పెట్టమ్మా. అయ్యో నా తండ్రి, కొంచెము ఓపిక పట్టు నాయనా. ఈ చెత్తంతా బయటకి వెళ్ళాక నీకు మంచి ఆవు నెయ్యి వేసి అన్నం పెడతాను, సరేనా? ఇలా ఒళ్ళో కూర్చో. నా పిల్లల ముఖం చూసైనా మనసు మార్చుకోలేవా అమ్మా? నన్ను నమ్ముకొని ఇక్కడ చాలామంది పిల్లలున్నారు, నా వయసు వారున్నారు. ఇప్పుడు వారందరికీ నేనే తల్లిని. కావాలంటే నీ పిల్లల్ని కూడా ఇక్కడికే పంపించు. నన్ను క్షమించలేవా అమ్మా? ఈ తల్లి నిన్ను క్షమిస్తుంది, కానీ అంతరాత్మ అనేది ఒకటి ఉంటుంది. అది నిన్ను క్షమిస్తుందా బాబు? ఇక చాలు. గట్టయ్యా, అమ్మగారు కొత్తగా వచ్చిన అతిథుల్ని పొలిమేర దాటించిరా. మనకు కానివారు ఎవరూ మన ఊరిలో ఉండడానికి వీల్లేదు. అలాగే అమ్మగారు. పదండి బాబు. గట్టయ్య, అమ్మా, గేటు వేసి వెళ్ళు. ఈ మధ్య విదేశీ కుక్కలు ఇంట్లో చొరబడడానికి ప్రయత్నిస్తున్నాయి.
తలుపులు దడెల్లుమని మూసుకున్నాయి. శాశ్వతంగా తెంచుకున్న బంధానికి సూచనగా. కథ సమాప్తం. నచ్చితే లైక్ చేయండి. అందరికీ ధన్యవాదములు.